తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రాన్ని ముక్కలు చేయదు నమ్మకం మాకుంది. తప్పనిసరిగా రాష్ట్రం అయితే ముక్కలు అవదు అని చెప్పి మాత్రం మాకు నమ్మకం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా ఏదో చిన్న చిన్న కారణాలు చెప్పి రాష్ట్రాన్ని ముక్కలు చేస్తుందని అయితే మేమందరం అనుకోవట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్పరు, కేవలం చేతలు మాత్రమే చేస్తారు. అందుకనే ఏదైతే amaravati క్యాపిటల్ అని చెప్తున్నారో ఆ క్యాపిటల్లో కార్య పార్టీ యొక్క కార్యకలాపాలు కానీ, అదేవిధంగా ఆయనకి అధికార నివాసం కానీ ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళు గత ముప్పై రోజుల నుంచి అనేక పిలుపులు ఇచ్చారు. ప్రజల నుంచి ఎక్కడ స్పందన వచ్చిందా? బంధు పెడితే బంధు జరగలేదు. రేపు చలో అసెంబ్లీకి కూడా ఏ ఒక్కరు కూడా వచ్చే పరిస్థితి లేదు. రైతులందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, చంద్రబాబు చేసిన మోసాలకి మీరు ఎవరు కూడా నమ్మొద్దు. నూటికి నూరు రూపాయలు ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది.
ఏమైపోయిందండి? కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ ఆ నిర్ణయానికి ఇంకా కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాలి. ఆ కేంద్ర ప్రభుత్వం ఇంకా దాన్ని వచ్చి పరిశీలించాలి. ఆ పరిశీలించి ఇంకా అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని వచ్చి cabinet sub committee official committee వేయాలి. ఆ కమిటీలో వచ్చి మీ విషయాలన్నీ కూడా అక్కడ రావాలి. ఆ విషయాలు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి క్యాబినెట్ లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పంపించాలి. ఆ అసెంబ్లీకి వచ్చిన తర్వాత అప్పుడు పార్లమెంట్కి రావాలి. ఇంక ఈ ప్రక్రియ చాలా ఉంది కదా, చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాజధాని ఎందుకు మార్చేస్తారండి? ఎవరైతే భూ కబ్జాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళకి కావాలి రాజధాని మార్పులు, మాకు కాదు.
ఏంటి పైపెచ్చు తగుదామా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడడానికా? ఏంటి నువ్వు చేసిన పని?
అనేది కూడా జాతీయ దృక్పథంతోనే వ్యవహరిస్తుంది, ఆలోచిస్తుందని చెప్పేది ఉంది. ఈ రాష్ట్రం విడగొట్టదని చెప్పి కూడా మాకు ప్రగాఢమైన విశ్వాసం. కాంగ్రెస్ పార్టీ పైన మాకు విశ్వాసం ఉన్నాక ఇంక మళ్ళీ కట్టుబడి ఉంటాంలే, కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసం అనే చెప్తున్నాం కదా.
ఇదే అమరావతిని కూడా కేంద్రంగా కూడా రాజధానిగా కూడా పెట్టుకొని రాష్ట్రంలో కూడా మూడు ప్రాంతాలుగా ఉన్న వెనుకబడిన రాయలసీమతో పాటు ఉత్తరాంధ్రతో పాటు ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఇక్కడే కూడా రాజధాని కూడా నిర్మించుకొని
మాత్రం కూడా ఒక కన్స్ట్రక్షన్కి, ఒక నిర్మాణాలకి ఏమాత్రం అనువైన కాని స్థలంలో ఈరోజు రాజధాని అని చెప్పేసి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించేసేసి.
హైదరాబాద్ పట్టణ అభివృద్ధికి సీమాంధ్ర ప్రాంతంలో ప్రతి కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు చాలా మంది ఇక్కడ సెటిల్ అయ్యి దాని ప్రాంతాన్ని ఆ హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేశామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్ అటాచ్మెంట్ ఉండడం జరిగింది. మేమందరం కూడా సీమాంధ్రని మరి ఆంధ్రప్రదేశ్ ఐక్యంగా అవుతామని చెప్పేసి చాలా గట్టిగా కోరడం జరిగింది.
రాజధానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకం కాదు. రాజధాని తుళ్ళూరులోనే నిర్మించాలి. ఆ రాజధాని ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా మేలు జరగాలని చెప్పేసి మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం, మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర రాజధాని అభివృద్ధికి దాదాపు లక్ష లక్ష పదివేల కోట్ల రూపాయలు అవసరం ఉన్న పరిస్థితుల్లో మరి ఇటువంటి నిర్ణయం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మాకు అర్థమైంది. అందరికీ కూడా మేలు జరిగే విధంగా విజయవాడ, గుంటూరు ప్రాంతాలు, కృష్ణా, గుంటూరు ప్రాంతాల్లో మరి అందరూ కూడా సంతృప్తి చెందే విధంగా అభివృద్ధి రూపంలో చేస్తానికి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు మాకు అర్థమవుతా ఉంది. తప్పకుండా రైతుల్ని సంతోషపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం.
మాయ మాటలు ఏం లేదు. వ్యాపారానికి ఒప్పుకోరు కాంగ్రెస్ పార్టీ అని తెలిసిన తర్వాత ఈ వ్యాపారస్తుడు ముఖ్యమంత్రి అయిన ఉద్యోగం రాష్ట్ర ప్రభుత్వం అనేది వ్యాపారంలో బాగా ఉంటదని చెప్పి అది సంపాదించాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి లేదన్న విషయాన్ని మీరు ఈవేళ కాబట్టి ఎప్పుడైనా తెలుసుకుంటారు. మీరు ఆలోచించండి, బాగా స్టడీ చేయండి. మీకు బాగా చాలా మందికి ఆ పత్రిక ద్వారా, ఛానల్ ద్వారా గొప్ప ఆదర్శాల గురించి ఎక్కించేస్తున్నారు. ఈ ఒక్క విషయమే, అరవై ఏడు కంపెనీలు వ్యాపారం కోసం రిజిస్టర్ చేసినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల్లో మీకు ఈ దేశంలో ఎప్పుడైనా ఈ అరవై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో భారతంలో ఎవరైనా కనిపిస్తాడేమో చూడమనండి. అతనికే మనం ముఖ్యమంత్రి పదవి ఇచ్చేయడానికి, అతనికే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని చేస్తుంది. దానికే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రాణాలు అర్పించి స్వాతంత్రం సంపాదించి ప్రజల మధ్య ఉన్న అంతరాలను తగ్గించడానికి ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యాపారస్తులకు అప్పచెప్పడానికే.
ఇది ఇతర పార్టీలన్నీ అడ్డుకుంటున్నాయని చెప్తారు. ఎందుకు అడ్డుకుంటాయండి? మీ ఒకరి కాలంలో అయ్యేటువంటి పని ఇది. ఒక యాభై సంవత్సరాలు కొనసాగించాల్సినటువంటి, ఒక పది టర్ములు ప్రజలు ఎన్నుకునేటువంటి ప్రభుత్వాలు వచ్చి పూర్తి చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది.
గొప్పగా ఉద్యమం ఎక్కడ ఉద్యమం చెప్పమనండి? ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా ఉద్యమం ఉంది? నాలుగు ప్రాంతాలకి రాజధాని, నాలుగు ప్రాంతాలకి అన్ని విస్తరిస్తే ఎందుకు ఉద్యమించేస్తారు? ఇరగబడిపోతున్నారట, ఉద్యమం చేస్తున్నారట. రోజు వార్తలు అవే మనకి. ఓ టి బోకస్ అంటున్నాం. ఆ పద్దెనిమిది ఊర్లలోనే టీడీపీ కార్యకర్తలు చేస్తున్న ఆందోళన అది.
హైదరాబాద్ని యూటీగా చేస్తామని అంటే దానివల్ల కొంత ఉద్రిక్తత తగ్గి చాలా వరకు రాష్ట్ర విభజనకు అనుకూలమైన వాతావరణం వస్తుందని. పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు, పక్కన ఉండడానికి ఒక ఇల్లు కట్టుకున్నారు. అమరావతిలో రాజధాని ఇక్కడ పెట్టుకుని ఈ రాష్ట్రానికి దీన్ని హెడ్ క్వార్టర్గా పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి రాజకీయాలు చేయాలి కనుక ఇక్కడ ఒక స్థిర నివాసం ఏర్పరచుకుంటే ఒకే ప్రాంతాన్ని డెవలప్ చేయమంటారా? హైదరాబాద్ని డెవలప్ చేసినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కడతానన్న ఒక భ్రమరావతిని డెవలప్ చేయాలా?
నాకు మేడం మీద సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఆవిడ చెప్పిన దాని ప్రకారం అన్ని విషయాలు ఆవిడకి చెప్పాము. ఆవిడ ఏ డెసిషన్ తీసుకున్నా శిరసావహిస్తాం.
Uh, please do not bring in uh, High Command into this picture. The reason being, uh, I mean, I, I have a lot of faith in Madam and I revere a lot. I revere her and I have a lot of faith in her. And uh, please do not uh, even give an impression of some kind of wall in between us.
ఇప్పుడు గెలవడమే కాకుండా రెండు వేల పద్నాలుగులో కూడా టెక్కిలే కాదు, శ్రీకాకుళం జిల్లానే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రాన్నే కాంగ్రెస్ పార్టీకి తన జ్ఞాపకార్థం ఇవ్వాలి.
రాహుల్ గాంధీ గారిని కూడా ప్రైమ్ minister చేసి తన చివరి మాటను కూడా మనం నిలబెట్టుకోవాలి.
అదే రాజధాని ప్రాంతంలోనే జగన్ అనే వ్యక్తి ఇల్లు కడుతున్నాడు. ఫిబ్రవరిలో చేరబోతున్నాడు ఆ ఇంట్లో, కొత్త ఇంట్లోకి. ఒక ఆఫీసు కడతా ఉన్నాం అక్కడ. ఇన్ని కనిపిస్తా ఉన్నా కూడా రకరకాలుగా రకరకాలుగా దమ్మిని తిమ్మిని చేస్తారు, దిమ్మిని తమ్మిని చేస్తారు, ఏదో ఒక ఆరోపణలు ఏదో ఒక రూపకంలో చేస్తారు. రాజధాని అనేది ఏమిటి? ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్, ఒక హైకోర్టు. ఈ మూడు ఆడుంటే అవి రాజధాని.
హైదరాబాదును మించిన మహానగరాన్ని కడతాం, ఇది నిజంగానే కడతాం. ఎందుకు ఒక మంచి సిటీ ఉండాలి, మహానగరం ఉండాలంటే దానికి కారణం ఉంది. కారణం ఏమిటి అని అంటే, ఇవాళ ఇక్కడ ఉన్న ఎవరినైనా కూడా నేను వచ్చి తిరుప తిరుపతిలో మీరు ఉండండి అని అంటే ఎవరు రారు. మీరు మీలలో ఎవరినైనా కూడా నేను వచ్చి పలానా చోట ఉండండి అని అంటే ఎవరు ఉండరు. ఏ కార్డియాక్ స్పెషలిస్ట్ అయినా కూడా, ఏ గొప్ప చదువులు చదివిన వ్యక్తి అయినా కూడా హైదరాబాద్లో ఉండడానికి ఇష్టపడతాడు, బెంగళూరులో ఉండడానికి ఇష్టపడతాడు, బాంబేలో ఉండడానికి ఇష్టపడతాడు, ఢిల్లీలో ఉండడానికి ఇష్టపడతాడు. కానీ ఏ వ్యక్తి కూడా ఒరిస్సాలో ఉండడానికో, బీహార్లో ఉండడానికో, లేదా తిరుపతిలో ఉండడానికో ఇష్టపడ్డు. కారణం, ఆ వ్యక్తికి తన ఓన్ చేసుకునే గొప్ప సిటీ ఒకటి కావాలి. ఆ ఆ సిటీలో గొప్ప గొప్ప స్కూల్స్ ఉండాలి, గొప్ప గొప్ప యూనివర్సిటీస్ ఉండాలి, గొప్ప గొప్ప కాలేజీలు ఉండాలి, గొప్ప గొప్ప సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మాల్స్, సూపర్స్ మాల్స్, ఇంకా తాను అట్రాక్ట్ కాగడ్డ కాదగ్గ అన్ని ఫెసిలిటీస్ దాంట్లో ఉంటేనే ఆ వ్యక్తి వచ్చి అక్కడ ఉండగలుగుతాడు. ఆ సిటీని క్రియేట్ చేయ చేయకపోతే చదువుకున్న యువకుడు ఎవరూ కూడా రాష్ట్రంలో నిలబడ్డు. చదువుకున్న ప్రతి యువకుడు మన రాష్ట్రంలో నిలబడాలి అని అంటే, అక్కడే ఉండాలి అని అంటే ఇటువంటి గొప్ప సిటీ అవసరం. వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలను వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల దూరంలో పనులు చేయించేదానికి పంపించగలిగితే పంపిస్తారు. కానీ ఏ నాలుగు వందల కిలోమీటర్ల దూరమో, ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉద్యోగం కోసం పంపించాలంటే ఎవరూ పంపించరు. కాబట్టి ఒక క్యాపిటల్ సిటీ గొప్పగా కట్టాల్సిన అవసరం ఉంది, కడతాం అని చెప్తాం. కానీ ఒకటైతే చెప్తున్నా, ఏ క్యాపిటల్ అయినా కూడా రాష్ట్రానికి మధ్యలో ఉండాలి. ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా ఇబ్బంది పడకూడదు. భూమి ఉండాలి దండిగా, చాలా భూమి ఉండాలి, డెవలప్మెంట్ స్కోప్ ఉండాలి, నీళ్ళు ఉండాలి. ఈ మూడు క్రైటీరియాస్లోనే ఎక్కడో ఒక చోట వస్తుంది.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్లు వస్తాయేమో, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, లెజిస్లేచర్ క్యాపిటల్, జ్యుడిషియల్ క్యాపిటల్, మూడు క్యాపిటల్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష.
ఇదిగోండి, నాకు మా అమ్మ టీడీపీ, నాకు తెలియదు, నాకు వయసు వచ్చిన తర్వాత దేనికి వేసానో కూడా తెలియదు. నేను మొట్టమొదటిసారి మా అమ్మని కూడా టీడీపీ కాదని వైసీపీకి వేయించినందుకు అందుకు నాకు ఐదు ఓట్లు ఉన్నాయండి. నా కుటుంబం తరపున కానీ, నా పెళ్ళాం కానీ, నేను కానీ ఐదు ఓట్లు వైసీపీకి వేయించినందుకు మీ ముందే ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకున్నా. లైఫ్లో నేను బతుకుండగా ఇంకా వైసీపీకి ఓటు వేయడానికి కూడా నాకు సిగ్గేస్తుందండి.